సంగారెడ్డి రాజంపేటలో శ్రీ గాలి పోచమ్మదేవి ఆలయ జీర్ణోద్ధారణ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం ఘనంగా జరిపారు. సంగారెడ్డి పట్టణంలోని రాజంపేటలో శ్రీ గాలి పోచమ్మదేవి ఆలయం జీర్ణోద్ధారణ విగ్రహ ప్రతిష్టాపనతో పాటు నాగులదేవి దేవతల విగ్రహాల ప్రతిష్టాపన కార్యక్రమం వైభవంగా జరిగింది. ఇట్టి ప్రతిష్టాపన కార్యక్రమంలో భాగంగా గణపతి ఆహ్వానం, స్వస్తి పుణ్యవచనం, అఖండ దీపారాధన, ఋత్వికులకు వరణి సన్మానం మరియు దేవతమూర్తులకు జలాదివాసం, ఫలదివాసం, ధన్యదివాసం, పుష్పదివాసం, సాయదివాసం, యంత్ర ప్రతిష్ట కార్యక్రమం రాజంపేట అర్చకులు కేసరినాథ్ జోషి బృందం ఆధ్వర్యంలో నిర్వహించారు. ఇట్టి కార్యక్రమానికి అతిథులుగా టీజీఐఐసి చైర్మన్ తూర్పు నిర్మల జగ్గారెడ్డి, సదాశివపేట మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ చింత గోపాల్, బీఆర్ఎస్ నాయకులు చింత సాయినాథ్, రాజంపేట గాలిపోచమ్మ ఆలయ స్థల దాత కుటుంబ సభ్యులు టేకుల అశోక్ పటేల్, ఆలయ భక్తు బృందం విఠల్ రెడ్డి, టేకుల భూపాల్, ఆనంద్, పూజారి ప్రభాకర్, Suppala Srinivas, Satyanarayana, market committee director K Srinivas, municipal councillor Udayasri, స్థానిక నాయకులు ప్రభుగౌడ్, లక్ష్మణ్, రాజు, శ్రీధర్, మహేంద్ర, తాండ్రరాజు, నాగారం సంతోష్, జయరాజు, కృష్ణ, సునీల్, మహిళలు, యువత తదితరులు పెద్ద ఎత్తున పాల్గొని గాలిపోచమ్మ అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ప్రకారము పునఃప్రతిష్టాపన జరిగింది. మరి ఈనాటి కార్యక్రమానికి యువత, మహిళలు, గ్రామ పెద్దలందరూ పాల్గొని ఈనాటి కార్యక్రమాన్ని వైభవంగా జరుపుకోవడం జరిగింది. కాబట్టి మరి ఇదే విధంగా గ్రామ అభివృద్ధికి
నైవేద్యాలలో ఈ సేవలు ఎల్లవేళలా అమ్మవారి ఆలయంలో కొలువు తీరేలా దయచేసి మీ అమూల్యమైన కానుకలు.
జై గాలి పోచమ్మ, జై గాలి పోచమ్మ, జై గాలి పోచమ్మ.
గాలిపోచమ్మ మాతాకి, గాలిపోచమ్మ మాతాకి.
లో గాలిపోచమ్మ, అదేవిధంగా నాగదేవత ఆలయ పునర్ప్రతిష్టాపన కార్యక్రమం వైభవంగా జరిగింది. మరి రాజంపేట మరి పంతులు గారు కేసర్నాథ్ జోషి గారి బృందం ఆధ్వర్యంలో ఈనాటి కార్యక్రమము మరి ఆగమ శాస్త్ర ప్రకారము పునర్ప్రతిష్టాపన జరిగింది. మరి ఈనాటి కార్యక్రమానికి యువత, మహిళలు, గ్రామ పెద్దలందరూ పాల్గొని ఈనాటి కార్యక్రమాన్ని వైభవంగా జరుపుకోవడం జరిగింది. కాబట్టి మరి ఇదే విధంగా గ్రామ అభివృద్ధికి ప్రతి ఒక్కరు కృషి చేసి మరి ఆలయ అభివృద్ధితో పాటు గ్రామం కూడా అందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకునే ప్రతి ఒక్కరి యొక్క భాగస్వామ్యము ఈనాటి మహత్తర కార్యక్రమం ఉంది. కాబట్టి మరి ఆలయానికి మరి పునరుద్ధరణ కోసం ముందుకొచ్చిన విఠల్ రెడ్డి గారికి, పూజారి ప్రభాకర్ గారికి, వడ్డే జయరాజ్ గారికి, జయరామ్ గారికి, మిగతా అశోక్ పటేల్ గారికి, అదేవిధంగా భూపాల్ పటేల్ గారికి, శ్రీనివాస్ గారికి, సత్యనారాయణ గారికి, మిగతా పెద్దలందరికీ, మరి మా రాజన్న గారికి అందరికీ మరి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే విధంగా సమిష్టిగా గ్రామ అభివృద్ధికి అందరూ కృషి చేయాలని, తప్పకుండా ఈ అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై గాలి పోచమ్మ.
కొన్ని సంవత్సరాల క్రితం గాలిపోచమ్మ ఆలయాన్ని ఆ రోజు టేకులవారి వంశీయులు నిర్మించడం జరిగింది. దానిని పునర్ ప్రతిష్టాపన గురించి ఎంతోమంది పెద్దలు విఠలరెడ్డి గారు కానీ, శ్రీనివాస్ గారు కానీ, మరి పూజారి ప్రభాకర్ అన్న కానీ, ఇక్కడ కార్యనిర్వహణ ఎంతోమంది పెద్దలు అందరూ కలిసి మరి పునర్ప్రతిష్టాపన వేద మంత్రోచ్చారణ ఉచ్చరించి అన్ని విధాలుగా మరి మహిళలు, పెద్దలు అధిక సంఖ్యలో పాల్గొని మరి గాలిపోచమ్మ ఆలయాన్ని పునర్ప్రతిష్టాపన నిర్వహించినందుకు ఇక్కడికి విచ్చేసినటువంటి అందరు భక్తులకు కూడా మరి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై.
మరియు ఇట్టి కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే గారు అయినటువంటి సతీమణి గారు విచ్చేసి వాళ్ళ యొక్క కూడా సహాయ సహకారాలు, పట్టణవాసుల సహాయ సహకారాలు, టేకుల ఆనంద్ గారు అందరి సహాయ సహకారాలు తీసుకొని, కంబాలపల్లి శ్రీనివాస్ గారు, ఇంకా అందరి సహాయ సహకారాలు తీసుకొని వారు ఈరోజు ఆలయాన్ని ప్రభు గౌ మరియు పేరు పేరుగా అందరి పేర్లు ఒక్కొక్క పేరు చెప్పకుండా
మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు కార్తీక శుద్ధ దశమి శనివారం మందవాసరే. ఈరోజు రాజంపేట గ్రామంలో రాజంపేట ఒక ఆవరణలో గాలిపోచమ్మ తర్వాత నాగదేవత విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమము జరపడము నిశ్చయం చేయడం అనేది ఈరోజు జరిగినది.
ఈ యొక్క అతి పుణ్యమైన కార్యము మా రాజంపేటలో అయినందుకు రాజంపేట గ్రామస్తులు, గాలిపోచమ్మ దేవి ఆలయ భక్త బృందము, నగరవాసులు, పట్టణవాసులు అందరికీ చాలా చాలా నమస్కారాలు, ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమము రాజంపేట పంతులు గారి ఆధ్వర్యంలో శ్రీ బ్రహ్మశ్రీ కేసర్నాథ్ జోషి, వారి పుత్రుడు రాజరాజేశ్వర్ జోషి, సోమేశ్వర్ జోషి, దాని తర్వాత మా గురువులైన శ్రీనివాస్ గారు, వీళ్ళ.